హలో అందరికీ, దేవీ నవరాత్రుల ప్రసాదాల వీడియోస్లో ఈరోజు 8వ ప్రసాదం మనం daddojanam తయారు చేస్తున్నాం. సో ఇది ఎలా ఏంటి అది సింపుల్ ప్రాసెస్లో చెప్పమంటే కనుక, ఫస్ట్ అయితే మనం కొంచెం ఒక కప్ రైస్ తీసుకొని ఉడికించుకోవాల్సి ఉంటుంది. సో అది కొంచెం మెత్తగా ఉడికించుకోవాల్సి ఉంటుంది. తర్వాత దాన్ని ఒక గ్లాస్ లేదా పప్పు గుత్తి సహాయంతో మనం దాన్ని స్మాష్ చేసుకోవాల్సి ఉంటుంది, మెత్తగా పేస్ట్లా చేసుకోవాల్సి ఉంటుంది అటు. సో అయితే అలా మెత్తగా పేస్ట్ చేసిన తర్వాత దాంట్లోనే మనం ఏ కప్తో అయితే బియ్యం తీసుకున్నామో అదే కప్ తోటి 1.5 కప్ పాలు పోసి కలపాల్సి ఉంటుంది. పాలు కలిసిన తర్వాత అదే కప్ తోటి మళ్ళీ 2 కప్స్ పెరుగు వేసుకొని కలపాల్సి ఉంటుంది. అవి రెండు కలిపేసిన తర్వాత కొంచెం సాల్ట్, మనకి మన టేస్ట్కి ఎంత సరిపోతుందో అంత సాల్ట్ వేసి కలిపి పక్కన ఉంచుకోవాల్సి ఉంటుంది. ఈ ప్రాసెస్ అయిన తర్వాత మనం స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని పోపు వేసుకోవాల్సి ఉంటుంది. పోపులో మనం కొంచెం ఆయిల్ వేసి దాంట్లో పచ్చిశనగపప్పు, ఆవాలు, సాయిపప్పు వేసి వేయించాల్సి ఉంటుంది. ఇవి వేగిన తర్వాత కొంచెం జీలకర్ర కూడా వేసి వేయించాల్సి ఉంటుంది. ఇది కూడా వేయించిన తర్వాత మనం పచ్చిమిర్చి ముక్కలు, అల్లం ముక్కలు వేసి ఫ్రై చేయాల్సి ఉంటుంది. ఇవి ఒక 2 మినిట్స్ ఫ్రై అయిన తర్వాత ఇందులో నుంచి పచ్చివాసన పోయాక అందులోనే మనం ఎండుమిర్చి కూడా వేయాల్సి ఉంటుంది. ఎండుమిర్చి వేగిన తర్వాత కొద్దిగా కరివేపాకు అండ్ కొంచెం మిరియాలు కూడా వేసి ఫ్రై చేయాల్సి ఉంటుంది. ఇది అంతా ఫ్రై అయిపోయింది అన్న తర్వాత లాస్ట్లో దింపేసే ముందు కొద్దిగా చిటికెడంతా మనం ఇంగువ వేసి ఫ్రై చేయాల్సి ఉంటుంది. ఫ్రై చేసి స్టవ్ ఆపేసి ఈ తాలింపును మనం ముందుగా కలుపుకున్న అన్నంలో వేసి కలపాల్సి ఉంటుంది. తర్వాత కలిపేసిన తర్వాత మనం దాన్ని సర్వింగ్ బౌల్లోకి తీసుకొని అమ్మవారికి నైవేద్యంగా సమర్పించుకోవటమే. ఇది మన 8వ ప్రసాదం daddojanam అనమాట. సో ఇలా ఒకసారి ట్రై చేయండి. మీరు ఇంతకు ముందర ట్రై చేస్తుంటే కనుక ఈ ప్రాసెస్ ట్రై చేసి నాకు ఒకసారి చెప్పండి కామెంట్లో ఎలా వచ్చింది అనేది కామెంట్లో చేసి చెప్పండి. అండ్ వీడియో నచ్చితే లైక్ చేయండి. అండ్ ఈ వీడియో మీ ఫ్యామిలీ ఆర్ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అండ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.